భగవత్ బంధువులారా, మనము రోజు భర్తృహరి నీతి శతకంలోని రోజు పద్యం చొప్పున మనం తెలుసుకుంటున్నాము. ఈ రోజు మరొక పద్యం గూర్చి తెలుసుకుందాము. ఆపదలందు ధైర్య గుణమంచిత సంపదలందు దాల్మియున్ భూపసభాంతరాళమునన్ పుష్కల వాక్చతురత్వ మాజీ బాహాపటు శక్తియున్ యశమునన్ ధనురక్తియు విద్యయందు వాంఛా పరివృద్ధియున్ ప్రకృతి సిద్ధ గుణంబుల్ సజనాలికిన్ వాంఛా పరివృద్ధియున్ ప్రకృతి సిద్ధ గుణంబులు సజనాలికిన్. భావం: ఆపదలు వచ్చినప్పుడు ధైర్యగుణము, ఐశ్వర్యము వచ్చినప్పుడు ఓర్పు, రాజసభలో వాక్పాటవం, యుద్ధంలో శౌర్యం చూపడం, కీర్తి యందాసక్తి, విద్యార్జనయందు మిక్కుటమైన కోరిక, ఈ గుణాలన్నీ సజ్జనులకు సహజ సిద్ధమైన గుణాలని చెప్తున్నారు. ఆపదలు వచ్చినప్పుడు ఎంతో ధైర్యంతో మనం ఎదుర్కోవటమే అది ధైర్యగుణం అని చెప్పుకోబడుతుంది. ఐశ్వర్యం, ఎంత ధనము వచ్చినా ఎంత సంపాదించినా ఓర్పు అనేటువంటి సహనంతో ఉండటం అది ఎంతో సంతోషం. రాజసభలో ఎంతో వాక్చాతుర్యం చూపటం, అది యుద్ధంలో శౌర్యం చూపటం, కీర్తి యందు ఆసక్తి, విద్యార్జన యందు అనేకమైన విద్యనార్జించాలి అనే కోరిక కలిగి ఉండటం సహజ గుణం. ఇది సజ్జనులకు సహజ సిద్ధమైన గుణాలను చెప్పుకోబడుతుంది. ఆపదలందు ధైర్య గుణమంచిత సంపదలందున్ దాల్మియున్ భూపసభాంతరాళమునన్ పుష్కల వాక్చతురత్వ మాజి బాహాపటు శక్తియున్ యశమునందనురక్తియు విద్యయందు వాంఛా పరివృద్ధియున్ ప్రకృతి సిద్ధగుణంబులు సజనోలికిన్. ఎంతో చక్కగా భావాన్ని మనం తెలుసుకున్నాము. తిరిగి మరొక పద్యం ద్వారా కలుసుకుందాము. స్వస్తి.